ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో కన్యా రాశి వారికి 6, 7, 8 తేదీల్లో గ్రహగతులు మీ ప్రగతికి, ఆత్మవిశ్వాసానికి, మీ ఆలోచనల నమూనాలకు, మీ చిరునవ్వుకు కొత్త రంగులద్దేలా పనిచేయబోతున్నాయి. ఈ 3 రోజులలో మీ చుట్టూ ఉండే శక్తులు మీలో ఉన్న శ్రమ, ఓర్పు, తెలివి, పట్టుదల, పరిశీలనా దృష్టి అన్నింటినీ ఒకేసారి వెలికితీసి మీ జీవితంలో పని, డబ్బు, కుటుంబం, ఆరోగ్యం, ప్రేమ, వ్యాపారం, విద్య, మానసిక స్థితి, బాధ్యతలు అన్నింటికీ ప్రత్యేకంగా ఒక సానుకూల మార్పు తెస్తాయి. 6 తేదీనాడు మీరు జాగ్రత్తగా చూసిన పనులకు, మీరు ముందు నుంచి ఆలోచించిన ప్రణాళికలకు మంచి ఫలితాలు రావడం మొదలవుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. సహచరులతో మాట్లాడేటప్పుడు మీరు చెప్పే ఒక్క చిన్న నిర్ణయం కూడా పెద్ద పనులను ముందుకు జరిపేలా ఉంటుంది. మీలో ఉన్న తెలివి ప్రశ్నలకు స్పష్టమైన జవాబులిస్తూ మీరు మీ స్థాయిని ఇంకొంచెం ఎత్తుకు తీసుకువెళ్తుంది. 6వ తేదీ మీ ఆర్థిక పరిస్థితికి ప్రత్యేకంగా సహకరించే రోజు. అడ్డంకులు తగ్గి పెండింగ్ అయిన డబ్బులు రావడం, ఏదో ఒక మూసుకుపోయిన మార్గం మళ్లీ తెరుచుకోవడం, ఖర్చులు నియంత్రణలో ఉండడం, ఆరోగ్యం కొంత మెరుగుపడడం జరుగుతుంది. కుటుంబంలో మీ నిర్ణయాలను అందరూ అంగీకరించడం వల్ల మీ మనస్సు హాయిగా ఉంటుంది. మిగిలి ఉన్న చిన్నపాటి కలహాలు నీరుగారుతాయి. 7వ తేదీ మీ జీవితంలో మరింత బలాన్ని చేరుస్తుంది. ఈ రోజు మీరు ఏ పని చేసినా దానికి ఒక శాంతి, స్పష్టత, ఫలితం, ధైర్యం సహజంగా వస్తాయి. బాస్ మీపై నమ్మకం పెంచే అవకాశముంది. ఉద్యోగంలో ఎదుగుదలకు సంబంధించి ఒక సంకేతం లేదా కొత్త సమాచారం రావచ్చు. వ్యాపారులకు నిరాశగా ఉన్న పని ఒక్కసారిగా వేగం పట్టు కలిగిస్తుంది. పాత కస్టమర్లు తిరిగి రావడం, లాభాలు పెరగడం, కొత్త ఒప్పందానికి చర్చలు జరగడం జరుగుతుంది. విద్యార్థులు గందరగోళంగా ఉన్న విషయాలను స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ప్రశ్నలకు సరైన దారులు కనిపిస్తాయి. గురువులు ఆశీస్సులు మీపై మరింత పడతాయి. ఈరోజు మీ అదృష్ట రంగు తెలుపు. అదృష్ట సంఖ్య 5. ఆరోగ్యపరంగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మిగతా రోజు చాలా సాఫీగా ఉంటుంది. 7వ తేదీ ప్రేమికులకు కూడా ఎంతో అందమైన రోజు. చిన్న మాటలు పెద్ద మనసుతో మారుతాయి. మీరు ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. విడిపోయిన వారు కూడా మాట్లాడటం ప్రారంభించే అవకాశముంది. 8వ తేదీ ఈ 3 రోజులలో అత్యంత శుభదాయకమైన రోజు. గ్రహాలు మీ శ్రమకు పుణ్యం చేరుస్తాయి. మీ మాట విలువను గుర్తించేవారు మీ చుట్టూ ఉంటారు. మీరు ముందుగా అసాధ్యమనుకున్న పని సడన్గా సులభంగా జరిగిపోయినట్లు అనిపిస్తుంది. ఉద్యోగంలో పెద్దల నుంచి ప్రశంసలు, వ్యాపారంలో కొత్త అవకాశాలు, కుటుంబ జీవితంలో ప్రశాంతత, ప్రేమలో అర్థం చేసుకోవడం, ఆరోగ్యంలో మెరుగుదల, పనుల విజయం అన్నీ ఒకేసారి కలిసి అత్యంత పాజిటివ్ రోజులుగా నిలుస్తాయి. మొత్తానికి ఈ 3 రోజులు కన్యా రాశి వారికి జీవితాన్ని సజావుగా నడిపే శుభశక్తులు, మానసిక బలం, ఆర్థిక లాభాలు, భావోద్వేగ స్థిరత్నం, కుటుంబ ఆనందం, ప్రేమలో అర్థం చేసుకోవడం, ఆరోగ్యంలో మెరుగుదల, పనుల విజయం అన్నీ ఒకేసారి కలిసి అత్యంత పాజిటివ్ రోజులుగా నిలుస్తాయి.
డిసెంబర్ 6, 7, 8 తేదీల్లో కన్యా రాశి వారికి కలిగే శుభశక్తులు ఇంకా మరింత లోతుగా పనిచేస్తూ మీ జీవితంలోని ప్రతిభాగానికి కొత్త వెలుగులు తీసుకువస్తాయి. ఈ 3 రోజుల్లో మీరనుకున్న దానికంటే ఎక్కువ బలం, ధైర్యం, నిర్ణయశక్తి, ఆత్మవిశ్వాసం పొందుతారు.
6వ తేదీ నాడు ఉదయం నుంచే మీలో ఒక శాంతి, ఒక ఫోకస్, ఒక స్పష్టత మొదలవుతుంది. చాలా రోజులుగా చిక్కుకుపోయిన పని మెల్లగా మీకు అనుకూలంగా తిప్పుకుంటూ పరిష్కారం వైపు అడుగులు వేస్తుంది. ముఖ్యంగా కార్యాలయంలో మీ ప్రతిభను గుర్తించేవారు పెరిగే అవకాశముంది. మీరు చెప్పిన మాట వినేవారు పెరుగుతారు. మీ నిర్ణయాలు సరైన దిశగా తీసుకువెడతాయి. మీ కష్టం, చేసిన పనుల ఫలితం దూరంలో కనిపించినా ఇప్పుడు కొంచెం దగ్గరకు వచ్చినట్లే అనిపిస్తుంది. ఆర్థికంగా 6వ తేదీ పెద్ద మార్పు తీసుకురాకపోయినా చిన్న చిన్న లాభాలు, పాత బాకీలు కొంత తిరిగి రావడం, చెయ్యని ఖర్చులు తగ్గడం వంటి మంచివైన శుభఫలితాలు వస్తాయి. ఆరోగ్యపరంగా కూడా మీ శక్తి సజావుగా ఉంటుంది, అలసట తగ్గుతుంది. కుటుంబ సభ్యులు మీ పట్ల మరింత ప్రేమతో ఉంటారు. ముఖ్యంగా మీ ఆలోచనలకు సపోర్ట్ చేసే వాతావరణం ఏర్పడుతుంది. 7వ తేదీ ఈ క్రమాన్ని ఇంకా బలపరుస్తూ మీ జీవితంలో కొత్త మార్గం చూపించే శక్తిని కలిగి ఉంటుంది. మీరు ముందుగా అనుకున్న ఒక పని గురించి ఒక మంచి వార్త రావచ్చు. బాస్ లేదా పెద్దల నుంచి ప్రశంసలు పొందే అవకాశముంది. మీ మాట, మీ పనితనం, మీ ధోరణి అన్నీ అందర్నీ ఆకట్టుకుంటాయి. వ్యాపారం చేసేవారు కూడా ఈరోజు మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. కొత్త కస్టమర్లు, పాత పరిచయాలు, లాభాలు అన్నీ క్రమంగా మీ వైపే తిరుగుతాయి. విద్యార్థులకు కూడా ఈరోజు ప్రత్యేకం. ఎందుకంటే మీరు చదువులో సరిగ్గా గ్రహించని విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. పరీక్షలకు సిద్ధం కావడంలో మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ప్రేమ సంబంధాల్లో 7వ తేదీ చాలా హాయిగా ఉంటుంది. చిన్న చిన్న తప్పుపాట్లు మాటల ద్వారా సర్దుకుపోతాయి. ఒకరికొకరు క్షమించుకునే స్థితి వస్తుంది. ఆరోగ్యపరంగా మీలోని చిన్నగానైనా బాధలు తగ్గిపోతాయి. 8వ తేదీ మాత్రం ఈ 3 రోజులలో సర్వోత్తమమైన రోజు. మీ అదృష్టం బలంగా పనిచేసే రోజు. మీరు అనుకున్నది సహజంగానే మీ దిశలో తిరుగుతుంది. మీలో ఒక మ్యాగ్నెటిక్ పవర్లాగా అందర్నీ ఆకర్షించే శక్తి పుడుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ప్రణాళికలు త్వరగా రూపొందాల్స్తాయి. ఉద్యోగంలో కొత్త అవకాశం రావచ్చు. పెద్దల నుంచి ప్రోత్సాహం లభించవచ్చు. వ్యాపారంలో కూడా మీరు తీసుకునే నిర్ణయాలు విజయాల వైపు మిమ్మల్ని నడిపిస్తాయి. లాభాలు, కొత్త ఒప్పందాలు, ప్రయాణ అవకాశాలు అన్నీ మీకే ఉపయోగపడతాయి. డబ్బుకు సంబంధించిన విషయాల్లో మీరు ఎదుర్కొన్న సమస్యలు తగ్గుతాయి. ఆరోగ్యంలో తేలికగా అనిపిస్తుంది. భావోద్వేగాలు స్థిరంగా ఉంటాయి. కుటుంబంలో పురాతన సమస్యలు ముగిసే సూచనలు కనిపిస్తాయి. ఇంట్లో మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ప్రేమలో 8వ తేదీ చాలా బలమైన రోజు. మీరు మీ వ్యక్తి దగ్గరగా ఉంటారు. ఒకరికొకరు అర్థం చేసుకునే సమయం దొరుకుతుంది. పాత సమస్యలు, అపార్థాలు నశిస్తాయి. మొత్తానికి 6, 7, 8 తేదీలు కన్యరాశి వారికి క్రమంగా ఎదుగుదలకు దారితీసే పాజిటివ్ శక్తులను మీతో కలిపే మీ జీవితంలో నిలకడ, బలం, ఆనందం, విజయాలు, ప్రేమ, ఆరోగ్యం అన్నిటినీ సమతౌల్యంలో ఉంచే అత్యంత శుభప్రదమైన రోజులు.
డిసెంబర్ 6, 7, 8 తేదీల్లో కన్యారాశివారి జీవితంలో శుభశక్తులు మరింత బలంగా పనిచేసే విధానం మరింత లోతుగా విస్తరించి ఈ 3 రోజులను ఒక ప్రవాహంలా మార్చేస్తాయి. ఈ ప్రవాహంలో మీ ఆలోచనల స్పష్టతను, మీ పరాక్రమం దిశను, మీ నిర్ణయాలు ఫలితాలను, మీ మనసు శాంతిని, మీ చుట్టూ ఉన్న వాతావరణం సానుకూలతను పంచుతూ ప్రతిక్షణాన్ని మీకు అనుకూలంగా మార్చడానికి ప్రయత్నిస్తుంది.
6వ తేదీ నాడు ఉదయం నుంచే మీలో ఒక పాజిటివ్ వైబ్ కనిపిస్తుంది. సాధారణంగా మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా మీ రోజును ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఈ రోజు మీరు ఏ పని చేసినా అది ముందుగానే ఆలోచించినట్టుగానే సాగుతుంది. పనిలో వేగం పెరుగుతుంది. మీరే మీలో ఒక మార్పు గమనిస్తారు. ఏది చేయాలో, ఎలా చేయాలో, ఎవరితో మాట్లాడాలో అన్నింటికీ మీలోని అంతర్మనస్సు సరైన దారిని చూపిస్తుంది. మీ మాట వినిపించే స్థితి పెరుగుతుంది. మీ సలహాలు ఇతరులకు ఉపయోగపడతాయి. మీపై నమ్మకం పెరుగుతుంది. పాత పలుకుబడులు తిరిగి యాక్టివ్ అవుతాయి. డబ్బుకు సంబంధించిన విషయాలు కూడా మెల్లగా సర్దుకుపోతాయి. చిన్న మొత్తంలో వచ్చిన లాభాలు మీ మనసుకు ధైర్యాన్ని ఇస్తాయి. మీరు చేస్తూ వచ్చిన కష్టానికి గుర్తింపు మొదలవుతుందని స్పష్టంగా అనిపిస్తుంది. కుటుంబ విషయాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంట్లో ఉన్న పెద్దలు ఏదైనా విషయం గురించి మీ అభిప్రాయం అడిగే అవకాశం ఉంటుంది. ఇది మీ స్థానాన్ని మరింత బలపరుస్తుంది. 7వ తేదీ ఈ శక్తిని ఇంకా మరింత విస్తరించి మీ పనుల్లో మరింత స్థిరతను, నిర్ణయశక్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. ఈరోజు మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఒక సమాచారం మీకు చేరవచ్చు. కొంతకాలంగా స్పష్టంగా తెలియని విషయాలకు ఒక క్లియర్ అర్థం లభిస్తుంది. కార్యాలయంలో మీ పనితనం గమనించిన వాళ్లు మీకోసం మంచి మాట చెబుతారు. మీ రిప్యుటేషన్ పెరుగుతుంది. మీకు తెలియని పరిచయాలు కూడా మీకు సపోర్ట్ అవుతాయి. వ్యాపారం చేసేవారు ఈరోజు ఒక మంచి ఒప్పందం లేదా లాభదాయకమైన అవకాశం పొందవచ్చు. మీరు ముందుగానే వేసుకున్న పథకాలు పనిచేయడం ప్రారంభిస్తాయి. మీ వ్యాపారానికి కొత్త దిశ, కొత్త ఆశ, కొత్త పథకం లభిస్తుంది. విద్యార్థులు ఈరోజు చదువులో అద్భుతంగా కాన్సంట్రేషన్ పొందుతారు. మీరు చదివే విషయాలు మీ మెదడులో చాలా బలంగా నిలిచిపోతాయి. ప్రేమ సంబంధాల్లో ఈరోజు మీరు మాట్లాడే మాటలు మీ వ్యక్తికి ధైర్యాన్నిస్తాయి. మీరిరువరి మధ్య ఉన్న చిన్న చిన్న దూరాలు కూడా తగ్గిపోతాయి. మీరు ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. 8వ తేదీ ఈ 3 రోజుల్లో అత్యంత శుభదాయకమైనది. ఎందుకంటే ఈరోజు మీ అదృష్టం అశేషంగా పనిచేస్తుంది. మీరు ఏ పని చేసినా మీకు అడ్డంకులు తక్కువగా ఉంటాయి. పెద్దలు మీ పట్ల ఎంతో ప్రేమ, ఆదరణ చూపుతారు. లాభాలు స్పష్టంగా కనిపిస్తాయి. కార్యాలయంలో మీ పేరు బలపడుతుంది. కొందరికి జరగకుండా ఉండిపోయిన పని కూడా ఈరోజు సడన్గా సక్సెస్ అవుతుంది. మీరు అనుకున్న దానికంటే మంచి ఫలితం లభిస్తుంది. వ్యాపారంలో పెద్దగా లాభపడే అవకాశం ఉంటుంది. కొత్త అవకాశాలు మీను చేరతాయి. విదేశీ అవకాశాలు కూడా కొంతమందికి కనిపిస్తాయి. డబ్బు విషయంలో కూడా మీరు ఊహించని చోటు నుంచి లాభం వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యంలో కూడా మీ శరీరం లైట్గా అనిపిస్తుంది. మీరు సేదతీరినట్లుగా భావిస్తారు. మీ మనసు ఎటువంటి ఒత్తిడి లేకుండా పనిచేస్తుంది. కుటుంబంలో పాత చిన్న చిన్న సమస్యలు ముగిసిపోతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. ప్రేమలోనూ ఈరోజు అత్యంత అందమైనది. మీరిద్దరి మధ్య బలమైన అర్థం, నమ్మకం, ప్రేమ పెరుగుతాయి. మొత్తానికి ఈ 3 రోజులు కన్యరాశివారికి ఒక కొత్త ప్రారంభాన్ని, కొత్త అవకాశాలను, కొత్త బలం, కొత్త ఆశను ఇవ్వగల అత్యంత శుభప్రదమైన రోజులు. మీ జీవితం మీ చేతుల్లోనే ఉందన్న భావాన్ని మరింత బలపరుస్తాయి.
మీరు వదిలేసిన కలలు మళ్లీ మీ ముందుకొస్తాయి. గతంలో మీకు అడ్డుగా నిలిచిన వాళ్లు ఇప్పుడు మీకు అండగా మారే పరిస్థితులు కూడా ఉద్భవిస్తాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూసిన శుభపరిణామాలు ఈ రోజుల్లో మీను చేరతాయి. డిసెంబర్ 6, 7, 8 తేదీల్లో కన్యారాశి వారికి కలిగే శుభఫలితాలు ఇంకా మరింత విస్తరించి ఈ 3 రోజులను మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మలుపుగా మార్చేందుకు గ్రహాలు పనిచేస్తాయి. ఈ రోజులలో మీ ఆలోచనల తీరులో స్పష్టత, మీ పనులలో వేగం, మీ నిర్ణయాలలో నిపుణత్వం, మీ మాటల్లో ప్రభావం, మీ చుట్టూ ఉన్న వాతావరణంలో సానుకూలత అన్నీ సహజంగానే పెరుగుతాయి. 6వ తేదీనాడు ఉదయం లేచిన క్షణం నుంచే మీలో ఒక విశ్వాసం, ఒక శాంతి, ఒక తొందరపాటును తగ్గించే శక్తి ఉంటుంది. ఈ శక్తి మీ రోజంతటా కొనసాగుతుంది. చాలా రోజులుగా మీ మనసులో ఉన్న ఒక ఆందోళన ఈ రోజు తగ్గుతుంది. మీరు ఎదుర్కొన్న ఒక క్లిష్ట పరిస్థితికి స్పష్టమైన పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగంలో మీ పనితనం గమనించబడుతుంది. మీరు ప్రయత్నిస్తున్న వ్యక్తిగా అందరూ గుర్తిస్తారు. చిన్న పనుల్లో కూడా మీ శ్రద్ధ, మీ క్రమశిక్షణ, మీ తెలివితేటలు మెరుగైన ఫలితాలను ఇస్తాయి. మీ మాట బరువు పెరుగుతుంది. ఎవరో మీ సహాయాన్ని కోరే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక విషయాలలో చిన్న చిన్న ఆపదలు తగ్గి సాగే ప్రవాహం సర్దుకుపోతుంది. చాలా రోజులుగా రావాల్సిన చిన్న మొత్తం కూడా ఈ రోజు మీకు చేరే అవకాశముంది. కుటుంబంలో పాత చిన్న విషయం కూడా పరిష్కార దిశగా కదులుతుంది. ఇంటిలో ఉన్నవారు మీ మాట విని నిర్ణయం తీసుకుంటారు. 7వ తేదీ ఈ శుభ పరిణామాలను మరింత పదిలం చేస్తూ మీలో ఉన్న మానసిక అశాంతిని తగ్గించి మీ రోజును చాలా సంతృప్తిగా మార్చేస్తుంది. ఈ రోజు మీలోని పనితీరుకు బాస్ లేదా పెద్దల నుంచి ప్రశంసలు రావచ్చు. మీ ప్రతిభకు కొత్త మార్గం లభిస్తుంది. కొత్త పని అవకాశం, కొత్త ప్రాజెక్టు లేదా మీరు కోరిన ఒక బాధ్యత మీకు రావచ్చు. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడే అవకాశముంది. అనుకోని చోటు నుంచి డబ్బు రావచ్చు. వ్యాపారంలో మీరు ముందుగానే చూచిన ఒక లాభం ఈ రోజు వాస్తవమవుతుంది. పాత కస్టమర్లు తిరిగి కలుస్తారు. కొత్త అవకాశాలు మీ వైపు వచ్చి చేరతాయి. విద్యార్థులు ఈ రోజు చదువులో అద్భుతమైన గ్రహణశక్తిని పొందుతారు. చదువులో ఏర్పడిన గ్యాపులు తగ్గిపోతాయి. మీలో ఉన్న భయం తగ్గి చదవాలనే ఉత్సాహం పెరుగుతుంది. ప్రేమలో ఈ రోజు ఎంతో హాయిగా ఉంటుంది. మీరిద్దరి మధ్య అర్థం పెరుగుతుంది. చిన్న ఊహలు పెద్ద ఆనందంగా మారతాయి. ఆరోగ్యపరంగా కూడా మీ శరీరం తేలికగా అనిపిస్తుంది. అలసట తగ్గుతుంది. 8వ తేదీ ఈ 3 రోజుల్లో అత్యంత బలమైన, అత్యంత శుభదాయకమైన రోజు. ఈ రోజు మీలో ఒక పాజిటివ్ ఎనర్జీ నిండిపోతుంది. మీరు చేసే ప్రతి పని సులభంగా, సాఫీగా పూర్తి అవుతుంది. మీ పట్ల ఉన్న ఇతరుల అభిప్రాయం అద్భుతంగా మారుతుంది. మీ శ్రమకు గొప్ప ఫలితాలు రావడం మొదలవుతుంది. ఉద్యోగంలో మీకు ఉన్న అవకాశాలు విస్తరిస్తాయి. మీ మీద ఉన్న నమ్మకం పెరుగుతుంది. గొప్ప నిర్ణయాలు తీసుకునే శక్తి మీలో పెరుగుతుంది. వ్యాపారంలో మీకు ఎంతో కీలకమైన రోజుగా ఇది నిలుస్తుంది. కొత్త అవకాశాలు, లాభాలు, భాగస్వామ్యాలు, ఒప్పందాలు అన్నీ మీ వైపే రావడం ప్రారంభమవుతాయి. డబ్బు విషయంలో మీకు దారులు తెరుచుకుంటాయి. పాత బాకీలు సర్దుకుపోతాయి. మీ ఆర్థిక స్థితి మెల్లగా బలపడుతుంది. ఆరోగ్యపరంగా కూడా మీరు ఎంతో సేదతీరినట్లుగా ఉంటారు. మీకు ఉన్న చిన్న చిన్న సమస్యలు నశిస్తాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. కుటుంబంలో మీరు చెప్పే మాటలు అందరికీ నమ్మకం కలిగిస్తాయి. ప్రేమలో మీరిద్దరి మధ్య ఉన్న బంధం మరింత బలపడుతుంది. మీ మనసుల్లో కొత్త ఆశలు పుడతాయి.
ఈ 3 రోజులు కన్యరాశి వారికి చాలా అరుదైన శుభశక్తుల సమయం. మీరు వదిలేసుకున్న ఆశలు మళ్లీ మీ ముందుకు వస్తాయి. మీ కృషి, మీ ధైర్యం, మీ ఓర్పు అన్నీ ఒకేసారి ఫలితం ఇవ్వడం ప్రారంభిస్తాయి. మీ జీవితంలో కొత్త విజయాలు, కొత్త మార్గాలు, కొత్త అవకాశాలు తెరుచుకునే అత్యంత బలమైన రోజులు ఇవే.